ఎవరీమే అనుకుంటున్నారు కదా, మాది విశాఖపట్నం. నేను జగనన్న నాకు ఎమ్మెల్సీ ఇచ్చారు. మీలాంటి బీసీ మహిళను నేను, నాకు రాష్ట్ర మహిళా అధ్యక్షురాలు కూడా జగనన్న ఇవ్వడం జరిగింది. మన మహిళలకి జగనన్న అంత ఇంపార్టెన్స్ ఇస్తారమ్మా. అది మన బీసీలు మనలాంటి వెనకబడిన వాళ్ళకి ముందు స్థానంలో కూర్చోబెట్టడానికి జగనన్న చాలా ప్రయత్నిస్తుంటారు. అయితే ఇప్పుడు మేము అందరం వచ్చాము, మీకు చెప్తున్నాం ఫ్యాన్ గుర్తుకు ఓటేయండి అని. ఎందుకు ఓటేయాలి అని మీరు ఆలోచించవచ్చు. మీరు మీకు కొన్ని చెప్తాను, మీరే ఆలోచించుకోండి. ఈ జగనన్న వచ్చాక మన ఇళ్లల్లో జీవన ప్రమాణాలు పెరిగాయా లేదా, మనందరం ఇప్పుడు సంతోషంగా బ్రతుకుతున్నామా లేదా ఆలోచించుకోండి. ఒకప్పుడు ఏ పథకం కావాలంటే ఆఫీసుల చుట్టూ, అధికారుల చుట్టూ, రాజకీయ నాయకుల చుట్టూ, జన్మభూమి కమిటీల చుట్టూ తిరిగి వాళ్ళమా కాదా? అయినా వచ్చేవి కాదు సరిగ్గా. ఇప్పుడు తీసుకుంటే మన ఇంటికే వాలంటీర్ వస్తున్నాడు, అర్హత ఉంటే చాలు పథకాలు ఇస్తూ ఉన్నారు. అలాగే దగ్గరలోనే సచివాలయం ఉంటుంది, గ్రామాల్లో ఉంటే గ్రామ సచివాలయం, టౌన్లో అంటే వార్డు సచివాలయం ఉంటుంది, అక్కడికి వెళ్తే సరిపోతుంది. అంటే ఈరోజు మన ఇంటికే వచ్చి పథకాలు ఇస్తున్నారంటే మనం గౌరవంగా బ్రతికేట్టుగా జగనన్న చేశాడా లేదా? గతంలో మనం మన గౌరవాన్ని వదిలేసుకొని వాడిని వీడిని అడుక్కునే పరిస్థితి. ఈరోజు గౌరవంగా మన కాళ్ళ మీద మనం బ్రతికేట్టుగా, మన ఇంట్లో చక్కగా దర్జాగా బ్రతికేట్టుగా జగనన్న చేశాడు. మరి జగనన్నకు మనం కృతజ్ఞత తెలియజేయాల్సిన అవసరం ఉందా లేదా చెప్పండి అమ్మా. మరి చేద్దామా? మరి కృతజ్ఞత తెలియజేయాలంటే ఏం చేయాలి? ఫ్యాన్ గుర్తు మీద ఓటేయాలి, అంతే కదా. మళ్ళీ జగనన్న ముఖ్యమంత్రి అయితే కదా ఇవన్నీ కొనసాగుతాయి. ఇక్కడ లోకల్గా కన్నబాబు గారు ఎమ్మెల్యేగా ఉన్నారు. ఆల్రెడీ ఒక మూడు సంవత్సరాలు మంత్రిగా కూడా చేశారు. స్థానిక సమస్యలన్నిటి మీద అవగాహన ఉన్న వ్యక్తి కన్నబాబు గారు. అలాగే జగనన్న దగ్గర ఎంతో అంటే జగనన్నకి అత్యంత ఆప్తులు మన కన్నబాబు గారు. జగనన్నతో చెప్పి ఎన్నో సమస్యలు ఇప్పటికే పరిష్కారం చూపించారు. మరిన్ని సమస్యలకి పరిష్కారం చూపించడానికి అతను సిద్ధంగా ఉన్నారు. మీ అందరికీ అందుబాటులో ఉండే వ్యక్తి. మరి అలాంటి వ్యక్తిని మనం ఎన్నుకోవాలా వద్దా చెప్పండి? అలాంటి వ్యక్తి కావాలి కదా మన ప్రాంతం డెవలప్ అవ్వాలంటే. అది కాకుండా కన్నబాబు గారు మీడియా నుంచి వచ్చారు, అన్ని సమస్యల మీద అవగాహన ఉంది. అందుకే మీరు ఒకటి డిసైడ్ చేసుకోండి, ప్రెస్ క్లబ్ నుంచి వచ్చిన మన అభ్యర్థి అయిన కన్నబాబు గారు కావాలా, లేదా పేకాట క్లబ్ నుంచి వచ్చిన ఎదుటి పార్టీ అభ్యర్థి కావాలా, మీరే చూసుకోండి మీ కదా. కాబట్టి మీరే డిసైడ్ చేసుకోండి.
అలాగే తీసుకుంటే జగనన్న ఎన్ని పథకాలు పెట్టారు. కడుపులో ఉన్న బిడ్డ నుంచి పండు ముసలి వాళ్ళ వరకు ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు. కడుపులో ఉన్న బిడ్డ కోసం అయితే మనం చూసాం పోషణ, సంపూర్ణ పోషణ ద్వారా మంచి ఆహారాన్ని ఇళ్ళ దగ్గరికే అంగన్వాడీల ద్వారా అందిస్తూ ఉన్నారు. అలాగే మన పిల్లలు స్కూల్లో వేసామంటే అమ్మఒడి ఇస్తూ ఉన్నారు, అవునా కాదా? వాళ్ళకి అమ్మ మన పేదోళ్ళందరికీ మనందరికీ ఒక కళ, మన పిల్లలకు నాలుగు ఇంగ్లీష్ మొక్కలు రావాలని, అవునా కాదమ్మా? జగనన్న ముఖ్యమంత్రి కాకముందు వరకు అందరూ పెద్దోళ్ళ పిల్లలు ఇంగ్లీష్ చదువుకుంటున్నారు, కాన్వెంట్ స్కూల్స్ మన పిల్లలకి ఎప్పుడు చదివిస్తాము అనేసి అంత ప్రతి తల్లి అనుకునేది కదమ్మా.
హలో
ఎక్కువ అమ్మలు పిల్లల చదువు కోసం ఆలోచిస్తారు.
మేడం, ఇక్కడ మీటింగ్లో ఉన్నారండి.
ప్రతి ఆడావిడ కూడా మా పిల్లలు ఇంగ్లీష్ చదువులు వస్తే బాగుందను అనుకునేవారు.
ఫోన్ నా దగ్గర ఉంది.
కానీ డబ్బులు అంత ఉండేవి కాదు.
ఇక్కడ తూరంగిలోని ఒక గుడి దగ్గర మీటింగ్లో ఉన్నారండి మేడం.
కొందరు అప్పు చేసో ఏదో కష్టపడి ఏదో కాన్వెంట్లో పెట్టినా కష్టమైపోయేది.
నేను ఒక ఐదు నిమిషాల్లో నేను ఫోన్ చేపిస్తానండి.
ఈరోజు మన గవర్నమెంట్ స్కూల్స్లో, మన గవర్నమెంట్ బడుల్లో ఇంగ్లీష్ మీడియం, అది సిబిఎస్ఈ సిలబస్.
సరే అండి. ఇక్కడ ఇక్కడ సేమ్ మీటింగ్ అవుతుందండి తూరంగిలోని.
అలాగే వాళ్ళకి యూనిఫామ్, మీ అందరికీ పిల్లలు స్కూల్కి వెళ్ళే పిల్లలు చాలా మందికి ఉన్నారు కదమ్మా, మంచి యూనిఫాము, సాక్సులు, షూ, బెల్ట్లు అన్నీ ఇస్తున్నాడు జగనన్న.
ఇది అవ్వగానే అక్కడ బయలుదేరిపోతారండి. ఒక ఐదు నిమిషాలు, ఐదు పది నిమిషాలండి.
అలాగే మధ్యాహ్నం పెట్టే భోజనము ఎంత పౌష్టికాహారం ఉంటుందో ఆలోచించి దాని ప్రకారం మెనూ తయారు చేశారు. అలాగే స్కూల్స్, మీరు రెండు వేల పంతొమ్మిదిలో స్కూల్లో ఓటేశారా, అప్పుడు చూడండి, ఇప్పుడున్న స్కూల్ చూడండి ఎంత నీట్గా ఉంటున్నాయి, ఎంత అభివృద్ధి చెందిస్తున్నారో ఆలోచించండి. అలాగే తీసుకుంటే పిల్లలకి చక్కగా మనం స్కూల్కి పంపించాలి అని చెప్పేసి కొంచెం వాళ్ళకి హెల్ప్ అవుతుంది తల్లికి అని చెప్పి అమ్మఒడి ద్వారా పదిహేను వేలు ఇస్తున్నారు. మళ్ళీ మొన్నే మేనిఫెస్టోలో చెప్పారు అది పదిహేడు వేలు చేస్తాను అని చెప్పి. అంటే చెప్పాడంటే అది చేసి తీరుతాడు జగనన్న. అలాగే విద్యకి ఎంత చేయడమే కాకుండా వైద్య రంగంలో, ఒకప్పుడు వైద్యం అంటే అందని ద్రాక్ష, రాజశేఖర రెడ్డి గారు వచ్చాక ఆరోగ్యశ్రీ పెట్టారు. ఇప్పుడు జగనన్న ఆరోగ్యశ్రీలో ఉన్న వ్యాధులు గతంలో పదిహేను వందలు ఉంటే ఇప్పుడు మూడు వేల మూడు వందల వ్యాధులకి ఆరోగ్యశ్రీ ద్వారా వైద్యం చేయిస్తున్నాడు. ఇరవై ఐదు లక్షల వరకు ఎంత పెద్ద జబ్బు అయినా ఎంత ఖర్చు అయినా జగనన్నే వైద్యం చేయిస్తున్నాడు. ఇంత అలాగే కాకుండా ఫ్యామిలీ డాక్టర్ అనేది మనం ఎప్పుడైనా ఊహించామా? మన ప్రాంతంకి మన గ్రామంకి డాక్టర్ వచ్చి మన ఇంటికి ఒక డాక్టర్ ఉండే కాన్సెప్ట్ని జగనన్న తీసుకురావడం జరిగింది, ఫ్యామిలీ డాక్టర్ కాన్సెప్ట్ని. ఇన్ని చేస్తున్నాడు. మరి అలాంటి అతనికి కృతజ్ఞత తెలియజేయాలా లేదా? మీరందరూ సిద్ధమేనా? ఓకే. విద్యలో చూసేసాం, వైద్యంలో చూసాం, హాస్పిటల్స్ డెవలప్ చేయడానికి ఎంతగానో కృషి చేస్తూ ఉన్నారు. పదిహేడు మెడికల్ కాలేజీలు కట్టిస్తూ ఉన్నారమ్మా మన రాష్ట్రంలో, పదిహేడు.
అంటే ఎంత వైద్యము పేదవాడికి అందుబాటులోకి వస్తుందో ఆలోచించండి మీరు. అలాగే వ్యవసాయం, చాలా మంది వ్యవసాయదారులు ఉంటారు, వ్యవసాయ పనులకు వెళ్తూ ఉంటారు, చూస్తూ ఉంటారు. రైతులకి రైతు భరోసా ఇస్తూ ఉన్నాడు. ఆర్బీకేలు గ్రామాల్లో కట్టించి రైతు కాళ్ళ దగ్గరికే అన్ని రైతులకు కావాల్సినవన్నీ ఈరోజు అందిస్తూ ఉన్న పరిస్థితి జగనన్న కల్పించాడు. గతంలో చంద్రబాబు నాయుడు ఏమన్నాడు? వ్యవసాయం దండగా అన్నాడు. ఈరోజు జగనన్న వ్యవసాయం పండగ చేశాడు. రైతు భరోసా ఇప్పుడు పదమూడు వేల ఐదు వందలు ఇస్తూ ఉంటే మళ్ళీ జగనన్న ముఖ్యమంత్రి అయ్యాక దాన్ని పదహారు వేలు చేయబోతూ ఉన్నాడు. అలాగే క్వాలిటీ టెస్టింగ్ ల్యాబ్స్ అంటే విత్తనాల తాలూకా నాణ్యత పరీక్షించే కేంద్రాలు ప్రతి నియోజకవర్గంకి ఒకటి ఏర్పాటు చేసి దాని ద్వారా నాణ్యమైన విత్తనాలు రైతులకి ఇవ్వబో ఇస్తూ ఉన్నాం మనం ఆల్రెడీ. అంటే అంతగా రైతులకి వ్యవసాయం పండగ చేయడానికి కృషి చేశాడు జగనన్న. అలాగే సున్నా వడ్డీ రుణాలు ఇస్తూ ఉన్నాడు. అలాగే మన మహిళలకి చంద్రబాబు నాయుడు ఆ రోజు ఏం చెప్పాడు? డ్వాక్రా రుణమాఫీ చేస్తానన్నాడా లేదమ్మా? మరి ఎవరికైనా చేశాడా? ఒక వంద రూపాయలు చేశాడా డ్వాక్రా రుణమాఫీ? చేయలేదు. అలాగే రెండు వేల పదహారు అక్టోబర్ నుంచి మీకు సున్నా వడ్డీ కూడా తీసేశాడు, కట్టలేదు. అప్పులు వడ్డీలు చక్ర వడ్డీలు అయిపోయాయి మీకు. కానీ జగనన్న రెండు వేల పంతొమ్మిది ఏప్రిల్ వరకు ఉన్న అప్పుని నాలుగు విడతల్లో మీకు తీర్చుతానని ఎన్నికల్లో చెప్పాడు కదా, తీర్చాడు కదా ఆసరా ద్వారా. మరి అంత మాట మీద నిలబడే వ్యక్తికి మరి అందరం అండగా నిలబడాలి లేదా? మరి మన ఆడవాళ్ళందరూ సిద్ధమేనా? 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 అలాగే తీసుకుంటే ఏ మాట ఇచ్చినా అది నెరవేరుస్తున్నాడు జగనన్న. చంద్రబాబు నాయుడు తీసుకుంటే అన్ని అబద్ధాలే. అప్పుడు రైతు రుణమాఫీ చేస్తానని చెప్పాడు, ఎంత? ఎనభై ఏడు వేల ఆరు వందల కోట్లు చేయలేదు. రైతులందరూ ఇదేంటి ఇతను చేస్తాడనుకుని కొంచెం కట్టే వాళ్ళు కూడా కట్టడం మానేసి అప్పులు పాలైపోయి చాలా ఇబ్బందులు పడిపోయారు. ఇప్పుడు జగనన్న రైతు భరోసా అందిస్తూ ఉన్నాడు, చెప్పింది చేస్తున్నాడు, చెప్పను కూడా జగనన్న చేస్తూ ఉన్నాడు. ఆడోళ్ళకి చంద్రబాబు నాయుడు డ్వాక్రా రుణమాఫీ చేస్తానని ఎగ్గొట్టేస్తే జగనన్న నాలుగు విడతల్లో అప్పు తీర్చేస్తానని చెప్పి తీర్చేశాడు. మరి అలాగే మీరు అందరూ చూశారు చేయూత, మీ చాలా మంది మనలో లబ్ధిదారులు ఉన్నారు కదమ్మా చేయూత ద్వారా. వాళ్ళందరికీ కూడా మీ కాళ్ళ మీద మీరు నిలబడడానికి మీ కుటుంబానికి సహాయంగా ఉంటుందని చెప్పి చేయూత పథకం ద్వారా ప్రతి సంవత్సరం పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు మీ అకౌంట్లో వేశారు. నాలుగో విడత ఆల్రెడీ బటన్ నొక్కేశారు, అది కూడా మీ ఆడవాళ్ళందరికీ చెప్పాలి. డబ్బులు ఇంకా వేసే టైంకి చంద్రబాబు నాయుడు ఏం చేశాడంటే, అమ్మో ఈ ఆడోళ్ళు ఇప్పటికే జగన్ గారు అంటే చాలా జై జగన్ జై జగన్ అంటున్నారు, జగన్ అంటే ఈ డబ్బులు కూడా పడితే ఖచ్చితంగా జగన్కే ఫుల్ ఓట్లు వేసేస్తారని ఎలక్షన్ కమిషన్ కంప్లైంట్ ఇచ్చి మీకు డబ్బులు రాకుండా ఆపేసాడు. అందుకు ఆ ఎలక్షన్ అయిపోయిన వెంటనే అవి పడతాయి. జగనన్న ఒకసారి మీకు హెల్ప్ చేయాలి అనుకుంటే ఎంత కష్టం వచ్చినా ఆ కష్టాన్ని పక్కన పెట్టి మీకు హెల్ప్ చేస్తాడమ్మా. అంత మాట మీద నిలబడే వ్యక్తి. కాబట్టి మీ చేయూత డబ్బులు నాలుగో విడత కూడా జగనన్న బటన్ నొక్కిసాడు, బ్యాంకులు కూడా వచ్చాయి. పడనివ్వకుండా, మీ అకౌంట్లో పడనివ్వకుండా చంద్రబాబు నాయుడు అడ్డు పెట్టాడు. ఎన్నికల్లో ఓటేసిన వెంటనే పడిపోతాయి అవి కూడా. కాబట్టి ఆ ఎలక్షన్ కోడ్ వలన చంద్రబాబు నాయుడు అడ్డు పెట్టాడు అనమాట. సో ఆ విధంగా అలాగే ఇల్లు, ఈ రాష్ట్రంలో ముప్పై ఒక్క లక్షలు ఇళ్ల పట్టాలు ఇచ్చాడమ్మా జగనన్న. చంద్రబాబు నాయుడు కనీసం ఒక సెంటు భూమి కూడా పేదోళ్ళకి ఇవ్వలేదమ్మా. కానీ జగనన్న ముప్పై ఒక లక్షలు ఇళ్ల పట్టాలు ఇచ్చాడు. అలాగే ఇరవై రెండు లక్షలు ఇల్లు కట్టిస్తూ ఉన్నాడు. అంటే పేదవాళ్ళ కోసం ఏం చేయడానికైనా సిద్ధంగా ఉంటాడు. మరి అలాంటి వ్యక్తికి మనం కాపాడుకోవాలి కదా, అలాంటి వ్యక్తికి అండగా నిలబడాలి కదా. ఇంకోటమ్మా, మన ఆడోళ్ళు అందరూ ఆడోళ్ళు ఉన్నారు, అందరూ బీసీ మహిళలు. మన బీసీలకి కానీ మహిళలకి కానీ పదవుల్లో అలాగే పాలసీ.